నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Roti Kapda Romance మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ మూవీ వచ్చేసరికి అయితేనేమో మంచి కాన్సెప్ట్తో పాటు వచ్చింది. కానీ రివ్యూ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇది కొంచెం ఎయిటీన్ ప్లస్ లాగా అనిపిస్తుంది, డైలాగ్ అట్లనే ఉంటాయి. నా ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు ఏ ఏముందన్న కరెంట్ జనరేషన్ ఎట్లా సరిపోతాయి అంటే అట్లీస్ట్ చూపించే విధానంలో ఉంటుంది కదా. సో నేనైతే కుదరదు కుదరదు ఇది ఎయిటీన్ ప్లస్ కిందనే వాడేస్తున్నా నేను అనేసి అన్నా. డైలాగ్స్ ఉన్నాయి, ఈవెన్ ఇంటర్వెల్ బ్యాంక్ కూడా డైలాగ్స్ ఉన్నాయి. సో అవి సీరియస్గానే తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇది ఎయిటీన్ ప్లస్ పెద్దలకు మాత్రమే అన్నట్టు ఉంటుంది. అక్కడక్కడ కొన్ని బోల్డ్ సీన్స్ కానీ అట్రాక్టివ్ సీన్స్ కానీ ఉంటాయి. సో ఎయిటీన్ ప్లస్కే తీసుకోవాల్సిందే. నెక్స్ట్ ఇక్కడ స్టోరీ ఏంటంటే ఒక ఏమంటారు రేడియో జాకీ ఉంటాడు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉంటాడు, ఒకడు ఏమంటారు నార్మల్గా పని చేయడు ఏం చేయడు ఇంటర్న్ ఉంటాడు. ఇంకొకటి ఏంటంటే ఏమంటారు కోడింగ్ అవన్నీ స్టూడెంట్స్ లైఫ్ బాగానే ఉంటుంది. నలుగురు ఫ్రెండ్స్ వాళ్ళ గోల్స్ వాళ్ళు బాగానే ఎంజాయ్ చేస్తారు, వాళ్ళ లైఫ్ బాగానే ఉంది బ్యాచిలర్స్ దాకా ఉన్న కాడికి. అదే సిచ్యువేషన్స్లో అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ లైఫ్లకి డిఫరెంట్ డిఫరెంట్ వేస్లా ఆఫీస్లో అన్నట్టు వర్క్లో అన్నట్టు డిఫరెంట్ కండిషన్స్, మళ్ళీ ఒకటి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనుకుంటా డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళ లైఫ్లోకి అమ్మాయిలు వస్తారు. వాళ్ళ ద్వారా వీళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, వీళ్ళ ప్రవర్తన ఎలా చేంజ్ వస్తుంది అనే దాని మీద ఈ స్టోరీ నడిచిపోతుంది. ఒక విధంగా చూసుకుంటే మీకు ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఎంజాయ్మెంట్ మూడ్లా ఎంజాయ్ హ్యాపీగా లవర్ వస్తే ఎట్లా ఉంటుంది, ఎలా ఖర్చు పెడతా ఆ మూమెంట్ నడిచిపోతుంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి దాని తర్వాత అయ్యే బాధలు, రిపర్కషన్స్ అంటారు, దాని తర్వాత అయ్యే ఇష్యూస్, అంటే లవర్స్ హ్యాండిస్ ఎలా ఉంటుంది, కుటుంబం వల్ల వచ్చే బాధాకరమైన సందర్భాలు ఎట్లా ఉంటాయి అనే దాని మీదనే చేసారు. ఓవరాల్గా చూసుకుంటే మెసేజ్ బాగానే ఉంది భయ్. అంటే ఏమంటారు గో విత్ the flow అనమాట భయ్. మీరు కావాలి అన్నట్టు కాదు కదా, కాలం ఏది నిర్ణయిస్తుంది అదే నిర్ణయిస్తుంది అన్నట్టు ఎండింగ్లో మంచి మెసేజ్ అయితే పెట్టారు భయ్. సో ఓవరాల్గా చూసుకుంటే నాకైతే బాగా అనిపించింది అండ్ ఎంజాయబుల్ అనమాట. అడల్ట్స్కి మాత్రం అయితే మూవీ ఎంజాయబులే. కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని సీన్స్ తీసేస్తాయి, ఎయిటీన్ ప్లస్ తీసి వర్డ్స్ తీసేసి వేరే వర్డ్స్ లాగా పెడితే ఇట్లా మంచి మెసేజ్ ఉన్న మూవీ. అండ్ ఫ్రెండ్స్ కోసం ఎలా ఒకరికొకరు అడ్జస్ట్మెంట్లు చేసుకుంటారు, హెల్ప్ఫుల్ చేస్తారు అనే దాని మీద కూడా దీంట్లో బాగానే చూపించారు. అండ్ మీరు ఇన్వాల్వ్ అయిపోతారు కొన్ని సీన్స్లో అయితే బా అన్నట్టు కొన్ని సీన్స్ ఉంటాయి, అంటే అన్నీ కావు కానీ కొన్ని సీన్స్ అయితే జర పర్లేదు, నాకైతే బాగా నచ్చింది. ఫైనల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point five out of five ratings ఇస్తున్నా.
బాగుంది. అండ్ టూ పాయింట్ ఫైవ్ ఎందుకు ఇచ్చినావు అన్న అంటే త్రీ ఇయర్స్ అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఫస్ట్ హాఫ్ లేదుందో మనకి రీసెంట్గా వచ్చిన లవ్ స్టోరీస్ ఉన్నాయి కదా భయ్, అవి ఇట్లనే కంపైల్ చేసేసి దాంట్లో ఒక బిట్టు దీంట్లో ఒక బిట్టు అన్నట్టు ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క లవ్ స్టోరీని పెట్టినట్టు చూపిస్తారు అనమాట. ఎండింగ్ డిఫరెంట్గా ఉంది భయ్, మనకి రొటీన్గా చేసే డిఫరెంట్ ఎండింగ్. కంపైలేషన్ అంటే అన్ని కలిపి ఒకే దాంట్లో చూపించడం వల్ల ఒక ఫ్రెండ్షిప్ బాండ్ అవన్నీ మిక్స్ చేయడం వల్ల కొంచెం యూనిక్నెస్ వస్తుంది దీనికి. అది తప్పించి మిగతా అంతా కూడా కొంచెం ప్రెడిక్టబుల్ అవి. సెకండ్ హాఫ్ కొంచెం ప్రిడిక్టబుల్ కాదు కానీ కొంచెం యూనిక్నెస్ తీసుకొస్తుంది. కానీ ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా మొత్తం ప్రిడిక్టబుల్, నెక్స్ట్ ఇది అవుతుంది, నెక్స్ట్ ఇది ఇది ఇట్లా ఇట్లా అవుతుంది నెక్స్ట్ అయితే ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ప్రిడిక్టబుల్. సెకండ్ హాఫ్లో మీకు యూనిక్నెస్ అయితే కనిపిస్తుంది అనమాట. ఎండింగ్ కూడా మంచిగా ఉంది. సో ఇవి కారణాలు అన్నమాట తక్కువ చేయడానికి ప్రిడిక్టబిలిటీ. అండ్ దాని తర్వాత సాంగ్స్ అయితే సెన్స్ కాలేవు, సాంగ్స్ నచ్చలేవు నాకు. అండ్ అడల్ట్ కంటే అడల్ట్ వర్డ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ తక్కువ చేసుకున్నాను అంతే భయ్. ఇది ఈ మూవీకి సంబంధించిన రివ్యూ, నా ఒపీనియన్ అనమాట భయ్. నచ్చింది మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.